Sir four zero. నేనేమి ఇవ్వలేదు సార్, పక్కన గెస్ట్లు ఉన్నారు, మన ఈవెంట్కి సంబంధించిన వాళ్ళు. తెలియదు సార్ నాకు.
ఇటు నీడ పడుతుంది.
అల్హమ్దులిల్లాహ్.
హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. ఉప్పల బాలుకి నాకు చికెన్ బిర్యానీ అండి. సత్యారు ఇడ్లీలు తిన్నాడు అంతే, వాడికి పడదు, అందుకని మా ఇద్దరికి స్ట్రాంగ్ బాడీ అండి, పడుతుంది, అందుకు మాకు ఇదే అండి. ఓకే, హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే.
హాయ్ అండి, చికెన్ బిర్యానీ తింటున్నాం.
బాగున్నారా? నేను బాగున్నా. ఇవాళ ఎంతో సంతోషమైన రోజు అండి.
రిపోర్ట్స్ పంపిస్తాను.
బాలు సత్య కూడా నన్ను తీసుకొచ్చారు, చాలా చాలా సంతోషం అండి. వాళ్ళ ఆయుర్వేదంతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి, ఎక్కడికి వెళ్ళినా నన్ను పిలవాలి అని నేను మనస్ఫూర్తిగా బాబాని కోరుకుంటానండి. ఓకే, ఫుల్ ఎంజాయ్ అండి. సత్య బాల్ ఎంత అందగత్తిని కాదు, బాల్ ఫస్ట్ ప్రైజు, నాకు సెకండ్ ప్రైజు, సత్యకి థర్డ్ ప్రైజ్ అండి. వాడు ఇంకా వినలేదండి, లేకపోతే బుస్సు అనుకోను, నేనే అందగాన్ని అంటాడు వాడు. ఓకేనండి, మా ఇద్దరికి కూడా ఫేస్లో కూడా పోలికలు ఉంటాయండి, తెలుసా అండి? అదండి, ఇవాళ చాలా చాలా సంతోషం అండి, హ్యాపీ. సరేనండి, హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. ఓకే,
ఇంకోటి బాగుంది తెమ్మని సత్య ఇంకోటి.
క్లోజ్ అండి కిచెన్.
అక్కడ లేకపోతే ఇంకెక్కడ ఉండవా? పొద్దున ఏం తిరిగామమ్మా మేము టిఫిన్కి, కడాయికి ఎగ్గుపప్పు తిన్నాం. ఫస్ట్ ముద్ద ఎప్పుడు కూడా దేవుడికి పెడతానండి. ఓకే, బాగుందమ్మా, ఏ? బాగుంది. టిఫిన్ అన్నా తెమ్మని, లేకపోతే టిఫిన్ అన్నా తెమ్మని, తనకేం చాలదు, నాకు చాలు తనకే.
ఆ? నీకు చాలదా?
మళ్ళీ ఒకసారి ఫోన్ చేయ, ఒకటి తెమ్మనంటే కావాలి, ఆకలి అవుతుందని చెప్పు.
ఇంకో దుక్కునికి వెళ్తారు అక్కడ, లేకపోతే.
చెప్పు బాగుంది సత్య, ఇంకోటి పైపులు బిర్యానీ చెప్పు.
బాగుంది.
క్లోజ్ అండి రెస్టారెంట్.
మళ్ళీ అడుగు ఫోన్ చేయి.
అవి ఆపే తర్వాత ఉంది కానీ
ఉంటుంది.
ఉంటాయి, ఒకటి కాదు ఇంకో ఇంకో ఒకటి ఉంటుంది. చాలా బాగుంది, సూపర్.
చికెన్ తిను బాలు, చికెన్ తినవా?